హలో! ఆ! ఆ! మనీష్ చెప్పండి.
My voice clear?
ఆ! క్లియర్ చెప్పండి.
Sir sir కొటేషన్లో కొటేషన్లో జలగ మిమ్మల్ని వదలనిది మీ మీద అపారమైన ప్రేమతో కాదు, మీ రక్తాన్ని పీల్చడానికి, మీ చర్మానికి గాయమైనా సరే కోసి అవతల పారేయాలి అన్నారు.
హ్మ్.
దీని గురించి వివరించండి.
రైట్. జలగ అనేది వాటర్‌లో ఉంటది.
ఉండేది.
అది ఏం చేస్తదంటే మనుషుల్ని ఇట్లా పట్టుకొని ఉంటది. మనం ఎంత పీకినా రాదు.
హ్మ్.
రాదు. జలగ మిమ్మల్ని పట్టుకొని ఉన్నది మీ మీద ప్రేమతో కాదు.
హ్మ్. హ్మ్.
మీ యొక్క రక్తాన్ని పీల్చటానికుంది.
హ్మ్. అవును.
పెయిన్ అయినా సరే దాన్ని కట్ చేసైనా సరే మనం పడేయాలి అని చెప్పి నేను చెప్పాను నేను.
పడేయాలి.
ఈ కాంటెక్స్ట్‌లో చెప్పానంటే చాలామంది ఆడపిల్లలు సహజంగా తనతో పాటు ఇటువంటి ఆహ్, రూడ్ బిహేవియర్ ఉన్నటువంటి వాళ్ళు, నార్సిస్టిక్ పర్సనాలిటీ ఉన్నవాళ్ళు, వాళ్ళనే పట్టుకొని టార్చర్ పెడుతూ, నువ్వు లేకపోతే నేను లేనని చెప్తూ ఉంటారు. కానీ టార్చర్ పెడుతూ ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి ఆహ్, ఆ ఎమోషనల్, ఫైనాన్షియల్, సోషల్ అనేక బెనిఫిట్ అండ్ సెక్షువల్ బెనిఫిట్స్ అన్నీ తీసుకుంటూ ఉంటారు.
హ్మ్.
కానీ వాళ్ళు ఏంటి ఓన్లీ క్లెయిమ్ చేసేదంటే, నువ్వు తప్ప నాకెవరూ లేరు.
హ్మ్.
నీతోనే ఉంటున్నానుగా. నేను కమిటెడ్.
హ్మ్.
కమిటెడ్ అంటే ఆ ఒక్కరితో ఉన్నంత మాత్రాన కమిటెడ్ అని కాదు.
హ్మ్.
ఆ అమ్మాయితో ఆ అబ్బాయి ఉన్నంత మాత్రం కమిటెడ్ కాదు.
హ్మ్.
ఇంకొకరితో లేకపోతే కమిటెడ్ ఎట్లా అవుతది? ఈ అమ్మాయితోని ఎలా వ్యవహరిస్తున్నాడు? లేదా ఆ అమ్మాయి నీతోని ఆ అబ్బాయితోని ఎలా వ్యవహరిస్తుంది కూడా కమిట్మెంట్‌లో పార్ట్.
హ్మ్.
కదా! కానీ మనం ఇంతసేపు కమిటెడ్ అంటే ఏంటంటే, ఈ రిలేషన్‌షిప్‌లో వేరే వాళ్ళతో రిలేషన్‌లో లేకపోతే చాలు కమిటెడ్ అని అనుకుంటారు. నో. వాళ్ళు వేరే వాళ్ళతో ఉండట్లేదు, నీతోనే ఉంటున్నారంటే అనేక లాభాలు కూడా ఉండొచ్చు. లేదా నిజంగా వాళ్ళు ఎంపతితోని, సింపతితోని, నీతోని ప్రేమతోని అండ్ కంపాషన్‌తోని ఉండొచ్చు. కానీ రెండిటి మధ్య వ్యత్యాసం తెలుసుకోవాలి. నాతో ఉంటున్నాడు సార్ ఇన్నాళ్ళైనా సరే వేరే అమ్మాయిని కన్నెత్తి చూడలేదు. మా ఆయన ఎప్పుడు ఇట్లా బయటకు వెళ్ళలేదు. ఆ ఒక్క క్వాలిటీ సరిపోదు. నిన్ను ఎలా చూస్తున్నాడో చూడాలి. నీతో ఉంటున్నాడంటే అర్థము కేవలం నీ మీద ప్రేమతోనే కాదు. ఒక్కొక్కసారి ప్రేమ కాకపోయినా నీ వల్ల అనేక లాభాలున్నాయి. జలగ రక్తం పీల్చుకుంటది కదా!
హ్మ్.
సేమ్ అలాగే ఇక్కడి నుంచి ఈ అమ్మాయి నుంచి అనేకమైనటువంటి, ఈ అబ్బాయి నుంచి అనేకమైనటువంటి, లేకపోతే ఈ ఫ్రెండ్ నుంచి అనేకమైన బెనిఫిట్స్ తీసుకోవటం కూడా కోసం కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ కాంటెక్స్ట్‌లో చెప్పినటువంటిది జలగ మీతో ఉంటుంది అనంటే అది మీ మీద ప్రేమతో కాదు.
హ్మ్.
మీ ఆహ్, మీ పట్ల మీ నుంచి వచ్చేటువంటి లాభంతో కూడా ఉంటుంది. ఉండనివ్వండి. కానీ అది మీకే నష్టం జరిగి అంటే రక్తం పోతే మనకి మన ప్రాణానికి ప్రమాదం అనుకున్నప్పుడు దాన్ని ఎట్లాగైతే దోమని చంపేస్తాము, లేకపోతే జలగని చంపేస్తాము.
చంపేస్
అట్లా అవసరమైనప్పుడు మీకే ఇబ్బంది అవుతున్నప్పుడు దాన్ని ఆహ్, హార్ష్‌గా కట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటదన్నమాట. రైట్ మహేష్ గారు, మనీష్ గారు? రైట్.
స్టార్టింగ్.
ఎవరికైనా ఈవెన్ తల్లిదండ్రులకైనా, బిడ్డలకైనా అంతే అప్లై అవుతది.
హ్మ్.
రైట్?